ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో గెలుపు తర్వాత తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు తొలిసారిగా హైదరాబాద్ చేరుకున్నారు. ఏపీ సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత మొదటిసారిగా భాగ్యనగరం వచ్చిన బాబుకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. బేగంపేట నుంచి చంద్రబాబు నివాసం వరకు ర్యాలీగా ముందుకు కదులుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి హైదరాబాద్కు వచ్చిన చంద్రబాబుకు బేగంపేట విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. తెలుగుదేశం నేతలు భారీగా తరలివచ్చి అభిమాన నాయకుడికి స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి జూబ్లీహిల్స్లోని ఇంటికి చంద్రబాబు ర్యాలీగా వెళ్తున్నారు. కారు లోపల నుంచి తెలుగు తమ్ముళ్లకు అభివాదం చేస్తూ బాబు ముందుకు సాగుతున్నారు. మార్గం మధ్యలో అభిమానులు గజమాలలతో సత్కరించారు. ర్యాలీ కొంత దూరం వెళ్లాక చిరుజల్లు మొదలైన వర్షంలోనే కార్యకర్తలకు విజయ సంకేతం చూపుతూ ముందుకు సాగారు. కాన్వాయ్కు ముందు అభిమానులు పసుపు జెండాలు ప్రదర్శించారు. వర్షంలోనూ జోష్ తగ్గకుండా కార్యకర్తలు ర్యాలీలో ముందుకు సాగుతున్నారు. చంద్రబాబు ర్యాలీలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు.